లాలనా? లయన్కా? లయన్కి లాల తాగించాలా? ఆ కారు ఇంకా లాల తా. చాలు. ఓవో డింపన్న రెడీ. లిన్నన్న దగ్గరికి వెళ్ళు.
అన్నిటికీ లాల తాగిపిస్తుంది ఇక లైన్లో. కౌకి లాల తాగిపో, షీప్కి కడుపు నిండింది.
చాలు. వాట్? డింపుకి ఎగ్జామ్ ఉంది ఈరోజు, maths exam. All the best.
Thank you.
అన్నయ్యకి ఆల్ the best చెప్పు. డింపన్నకి షేక్ హ్యాండ్ ఇవ్వు, షేక్ హ్యాండ్ ఇవ్వు.
ఆల్ the పెట్టాను, all the best,
all the best Anu.
Thank you. నేను ఇప్పుడు ఆల్ the best. కొట్టు కొట్టు కొట్టు. వీటిని కూడా కొట్టు, వీటిని కూడా కొట్టు. అవో, దీన్ని కొట్టు. Very good. ఇప్పుడు నేను ఇగో తీసుకో.
ఎక్కడికి వెళ్తున్నాం మనం? టెంపుల్. జేజ ఎట్లా మొక్కుతావు? జేజ మొక్కు. బూమ్, డింపు, లిన్ను. Hi.
Hi. Please like, share and subscribe.
ఎక్కడికి వెళ్తున్నాం మనం?
మనం మేడారం జాతర పోతున్నాం ఇవాళ.
Yes. Hello everyone, welcome to my channel Sandhya's Varieties. మేము ఇది మండే రోజు మేము మేడారం వెళ్ళినాము, మేడారం సమ్మక్క జాతరకి వెళ్ళినాము. దానికంటే ముందు మార్నింగ్ రెడీ అయిపోయినాం కాబట్టి ఇంటి దగ్గరలో ఉన్న సత్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళినాము. వీళ్ళు మా అక్క వాళ్ళ పిల్లలు డింపుల్, లిన్ను, మీకు ఆల్రెడీ తెలుసు. మా తియా అండ్ నేను, మా హస్బెండ్ ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి ఇక్కడ దర్శనం చేసుకొని తర్వాత మేడారం వెళ్ళినాము. మా డింపుకి ఫస్ట్ ఎగ్జామ్ ఉండే సండే రోజు. సో ఎగ్జామ్ రాసిన తర్వాత మేము మండే టెంపుల్కి వెళ్ళినాము, అదే మేడారం వెళ్ళినాము. లేదంటే సండే వెళ్దాం అనుకున్నా, కాకపోతే క్యాన్సిల్ అయిపోయింది ఆ రోజు.
కొట్టు. ఎస్.
జేజ మొక్కు తీయ.
టియా, ఎటు పోతున్నా? ఎటు పోతున్నా?
అలా డిప్పని సెలెక్ట్ చేసిండ్రు డ్రెస్సులన్నీ.
అవునా తియా?
మా అక్క వాళ్ళు, మేము అందరం కలిసి వెళ్ళినాము మేడారంకి. కరీంనగర్ నుంచి మేడారంకి దాదాపు 3 అవర్స్ జర్నీ పట్టింది. మేము ఇంటి దగ్గరనే బ్రేక్ఫాస్ట్ అవి రెడీ చేసుకొని తీసుకెళ్ళినాము, పూరి ఇంకా కర్రీస్, పులిహోర అవన్నీ. మధ్యలో ఒక ప్లేస్లో ఆపుకొని ఆ టిఫిన్ చేసినాము. హోటల్లో అట్లా ఏం తినలేదు. ఇక్కడ రైల్వే గేట్ వేసిర్రు, సో అందుకే ఇక్కడ ఆగినాం మేము. జమ్మికుంట నుంచి వచ్చే ట్రైన్స్ ఉంటాయి కదా, అవి మేము వెళ్ళినప్పుడే ఒక 2 ట్రైన్స్ వెళ్ళిపోయినాయి. మాకు అక్కడ ఒక half an hour time waste అయింది, దానివల్ల ఇంకా జర్నీ ఎక్కువ అయింది. ఫస్ట్ టైం మేడారం వెళ్ళినాం, కాకపోతే బాగా అనిపించింది అక్కడికి వెళ్ళిన తర్వాత. మేము వెళ్ళింది మండే కాబట్టి జనాలు కూడా ఎక్కువ లేరు.
Sleeping baby. ఇంకా ట్రైన్ వస్తలేదు, అప్పటి నుండి వెయిట్ చేస్తున్నా. My Tia is sleeping cute baby in car.
తియా.
పట్టుకో.
లిన్నో, మీ చెల్లె మట్టాట మట్టి మట్టి అని ఏడుస్తుంది. చిన్న మేడారం ఇది అదే కదా, ఇదే అదే.
మేడారం వచ్చింది, దిగుదాం ఇక్కడ.
ఇక్కడ దిగుదాం మనం.
మేడారం వచ్చింది.
ఇదే పిన్ని మేడారం, చిన్నది.
ఇక్కడ కార్లు ఆపారు చూడు ఇక్కడ.
దీన్ని చిన్న మేడారం.
లెగ్గుకి ఏమైంది?
మేడారం అన్నది. లాస్ట్ ఈసారి కొంచెం తక్కువ ఉన్నారు.
బాబాయ్. డాడీ.
లాస్ట్ టైం ఘోరంగా మంది ఉండే.
చూడవు కార్.
అప్పుడు టైంకి వచ్చినాం మనం, అందుకనే బాగా.
కార్ బెలూన్స్, అక్కడ బెలూన్స్ ఉన్నాయి తీయ. ఎక్కడ?
ఇదే
చిన్న మేడారంకి వచ్చినాము.
అటు సైడ్ దిగు.
చిన్న మేడారం. హాయ్.
హాయ్ హాయ్ తియా. ఫోన్ హాయ్ చెప్పు.
హ్యాపీ ఫీల్ అవుతుంది నడుస్తుంటే.
ఏం కావాలి?
ఇంకోటి కొట్టు.
బలవంత.
నువ్వు 4 టైమ్స్, 2 టైమ్స్. ఇక్కడ చూడుర్రి.
గట్టమ్మ దేవాలయం.
నేను 2 టైమ్స్ కొట్టినా, ఈయన 4 టైమ్స్ కొట్టిన. నేనే పవర్ఫుల్.
అంటే నీకు 10 టైమ్స్.
నేనే పవర్ఫుల్.
కాదు కాదు కాదు, నువ్వు మొత్తం ఇరగాలంటే నీకు 10, నీకు 5 టైమ్స్ పడ్డది. నా ఇంకా 4 సార్లకే ఇరిగిపోయింది మొత్తం. అబ్బా నాదే నేను.
Yeah, wait, stop, stop. Yeah, stop.
No stop.
Ice cream అటు చూసుకో. వెళ్దామా? అయిపోయిందా?
ఒక్క రూపాయి అన్న అయ్యవా మహేష్ బాబు?
ఒకటే అమ్మా, ఇప్పుడు వేసింది.
చల్లగుండాలి బిడ్డ.
అసలు మేము పోతాం, నువ్వు సెట్ చేసిరా. వంకర పోయిందట.
అమ్మా తియా, ఎక్కడికి వచ్చినావు? మేడారం అను, మేడారం రామ్. కార్ ఏది? లేవు లేవు.
ఇక్కడ చెట్లు.
చిన్న మేడారంలో దర్శనం చేసుకున్న తర్వాత మేము టిఫిన్ చేద్దాము అని ఏదన్నా ప్లేస్ కోసం వెతుకుతున్నాం. ఇక్కడ మంచి ఏదైనా చెట్ల దగ్గర అట్లా పొలంలలో అట్లా తిందాము అనేసి మంచి ప్లేస్ కోసం సెర్చ్ చేస్తున్నాము. మేడారం వెళ్ళేసరికి ఇంకా కొంచెం టైం పడుతుంది. సో అందరు ఆకలితో ఉన్నారు, బ్రేక్ఫాస్ట్ చేయలే కాబట్టి మేము ప్లేస్ కోసం సెర్చ్ చేస్తున్నాము. టిఫిన్ చేద్దామని ఇక్కడ దిగినాము ఒక ప్లేస్లో, చిన్న మేడారం దాటిన తర్వాత. హాయ్. Toll gate.
తియా, ఎక్కడికి వెళ్దాము? ఎక్కడ కూర్చుందాం?
ఎక్కడ కూర్చుందాం?
ఉకామా ఉంది చెల్లె.
ఉకామా ఎక్కడ తిందాం?
వేస్తున్నా.
Potato curry.
నాకు పొటాటో కావాలి.
నీకు చికెన్ ఉంది కదా, చికెన్ ఉందా?
చికెన్.
పొటాటో.
ఇక్కడ.
ఇక తీయక, ఇది మెత్తగా ఉన్నది.
ఒకటే పూరియా డింపు?
రెండు కర్రీస్ అయ్యి, టమాటా కూడా.
అది నాకు టమాటా వద్దు.
కావాలి తీయా, పొటాటోనా టమాటానా?
పొటాటో.
కర్రీ.
చపాతానా అంటే పొటాటో టమాటా రెండు పిన్ని. టపాటా
రెండట మమ్మీ.
నీ ప్లేట్ ఏది? ఇది. మరి నాదేది?
అది తీసుకో, ఇంకోటి తీసుకో. ఏడుతుంది పిన్ని.
నీ ప్లేట్ ఏది?
నేను తీసుకోలే, ఇంకా తీసుకో.
నీకు కూడా వేస్తాను ఇప్పుడు ఇది.
వెయ్యి.
టమాటా వేసుకో. నీకే కదా, ఏదన్నా వేసుకో, నీ ఇష్టం.
హాయ్ చెప్పు.
ఇది నీ plate.
Hello everyone.
Hello. Water. తాతకు.
ఉన్నది.
చాలు, డింపుకు కొన్ని. తియా ఏం చేస్తున్నావు? తియా పనిలో తియా ఉంది. చాలు చాలు, తీయకు వాటర్.
ఇగో ఇది ఆడ పెట్టు కిందిగా.
తియా ఏం చేస్తున్నావు?
కింద పెట్టుకోరు, చేపలు పడతాయి. గ్లాస్ కింద పెట్టుకోరు.
పూరి బాగుందా? మాకు మంచి లొకేషన్ దొరికింది కూర్చోడానికి ప్లేస్. ఈ పొలంలో ఎవరు లేరు, అక్కడ కూర్చున్నాము. పొటాటో కర్రీ, టమాటా, పూరి, పులిహోర ఇవన్నీ తీసుకొచ్చింది మా అక్కనే తీసుకొచ్చింది బ్రేక్ఫాస్ట్ అదంతా.
ఉకామా.
మేము అక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాము బ్రేక్ఫాస్ట్. మా తియా బేబీ అస్సలు తినట్లేదు, ఆ గడ్డిలో ఆడుకుంటుంది. మేమేమో టిఫిన్ చేస్తున్నాము. కవ్వ కవ్వ వచ్చింది తియా. కవ్వు. మూ మూ. మూ మూ. మూ ఆమ్ తింటున్నాయి కవ్వు. చూడు కవ్వు. కవ్వు ఏం చేస్తుంది? ఆ? అక్కడికి వెళ్తావా? వెదర్ బాగుంది కదా. కవ్వులు వచ్చినాయి కవ్వు. తియా.
మేము మేడారం దగ్గర వరకు వచ్చేసినాము. ఇంకొక 10 కిలోమీటర్స్ అట్లా ఉంది అంతే మేడారం రీచ్ అవ్వడానికి. మేడారం జాతర స్టార్ట్ అవ్వడానికి ఒక 10 డేస్ ముందే మేము వెళ్ళినాము. సో అక్కడ కొంచెం జనాలు తక్కువ ఉన్నారు. మేము వెళ్ళింది మండే కాబట్టి కొంచెం తక్కువ ఉన్నారు. సండేస్ అయితే ఎక్కువ ఉంటుండే. ఈ షాప్స్ ఇవన్నీ అయితే అప్పుడప్పుడే స్టార్ట్ చేస్తున్నారు అందరూ. అదే టెడ్డీ బేర్ బొమ్మలు కానీ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అప్పుడే పెడుతున్నారు వాళ్ళు స్టాల్స్ లాగా.
ఇక్కడ ఉన్నది.
ఇది మొత్తం నిండుతాయా వాటర్?
ఓ ఫుల్ అవుతుందా? కటాక్షపు చెరువు నుంచి మొదలు పెడతారా రిజర్వాయర్ నుంచి?
పైపులు పెట్టి.
సన్న ఇసుక.
ఏమైంది అక్కడ? ఇవన్నీ ఎత్తురు అమ్మ.
ఇంకో 10 డేస్కి వస్తావా? మేడారం రీచ్ అయినాం ఇప్పుడే. తియా బేబీ బజ్జుకుంది. మేడారం రీచ్ అయిన తర్వాత మా తియా బేబీకి గుండు చేపించినాము. అండ్ ఇంకా దర్శనము, తర్వాత లక్నవరం వెళ్ళినాము. ఆ వీడియో నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. Thanks for watching.